హనుమకొండలోని డిజీ స్మైల్ స్కూల్లో నిన్న విద్యార్థి నాయకులు స్కూల్ ప్రిన్సిపాల్ మీద చేసిన దాడికి నిరసనగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు బంద్కు పిలుపునిచ్చాయి. స్కూల్ యాజమాన్యంతో పాటు ప్రైవేట్ స్కూల్ ఉపాధ్యాయులు కలెక్టరేట్ ముందు ధర్నా చేపట్టారు. ప్రైవేటు పాఠశాలల యాజమాన్యంపైన దాడికి పాల్పడిన విద్యార్థి నేతలపైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో విద్యార్థి సంఘాల నేతలు ఇలాంటి దాడులకు పాల్పడకుండా ప్రభుత్వం వెంటనే యాజమాన్యం భద్రత కోసం ఒక జీవో అమలు చేయాలని అంటున్న ప్రైవేటు పాఠశాలల యాజమాన్యంతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యం బంద్ పాటిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ బంద్ కొనసాగుతుంది. నిన్న విద్యార్థి సంఘాల నేతలు ప్రిన్సిపల్పై దాడి చేసిన దానికి నిరసనగా కూడా ఈ యొక్క బంద్ కొనసాగుతుంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కూడా కొంతమంది ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన యాజమాన్యం మనతో ఉన్నారు. ఈ బంద్కు గల కారణాలు ఏంటి, అసలు ఏం జరిగిందో వారితో మాట్లాడుతున్నారు. చెప్పండి, ముఖ్యంగా మీరు బంద్ పాటించడానికి గల ముఖ్య కారణాలు ఏంటి?
నిన్న ప్రైవేట్ విద్యా సంస్థ అయినటువంటి స్మైల్ డిజీ స్కూల్ పై కరస్పాండెంట్ పై చేయి చేసుకోవడం జరిగింది. విద్యార్థి సంఘాల ముసుగులో రౌడీజం చేస్తూ వేలకు వేలు లక్షల చందాలు అడుగుతాయి, ఇవ్వకపోతే విద్యా సంస్థలపై దౌర్జన్యం చేస్తున్నారు. నిన్న మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేయడం జరిగింది. మాకు విద్యార్థి సంఘాలకు మా విద్యా సంస్థలు రావడానికి ఎటువంటి రైట్స్ లేవు. ఇక ముందు కూడా ఏ విద్యార్థి సంఘం ఏ ఇన్స్టిట్యూషన్ రాకుండా ప్రొటెక్షన్ కల్పించాల్సిన అవసరం గవర్నమెంట్ పై ఉన్నది. కాబట్టి వెంటనే సిపి గారు స్పందించి నిన్న దాడి చేసినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసి వాళ్ళపైన రౌడీ షీట్ ఓపెన్ చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా మీరు ఈ దాడిని ఎట్లా చూస్తారు? ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
విద్యార్థి సంఘాలు ఎప్పుడు కూడా ఇన్స్టిట్యూషన్ లోపలికి రాకూడదండి. వాళ్ళ సమస్యలు ఉంటే పై అధికారులకు కంప్లైంట్ చేసి సాల్వ్ చేసుకోవాలి, కానీ ఇట్లాంటివి జరగకూడదు. దీన్ని పూర్తి స్థాయిలో ఈ మా మేనేజ్మెంట్ అందరం కూడా ఖండిస్తున్నాము.
అసలు ఎందుకు విద్యార్థి సంఘాల నేతలకు ఎందుకు ప్రైవేట్ సంస్థల మేనేజ్మెంటు డబ్బులు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలంటే ఏం చెప్తారు?
ఎందుకు ఇవ్వాలంటే ఏందండి, వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు ఇవ్వాలని, ఇవ్వాల్సిన అవసరం లేదు. వచ్చి వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు, డబ్బులు ఇవ్వకపోతే ఇచ్చినవి తీసుకోకుండా తక్కువైనాయని దౌర్జన్యం చేస్తున్నారు. దీనికి నిరసనగానే ఈ ర్యాలీ చేస్తున్నాం.
ముఖ్యంగా మీరేం చెప్పదలుచుకున్నారు ఈ బంద్ ద్వారా, మీరేం చెప్పదలుచుకున్నారు?
నేను వడుప్సా జిల్లా సెక్రటరీ జ్ఞానేశ్వర్ నా పేరు. గత 30 సంవత్సరాల నుండి స్కూల్ నడుపుతున్నాం. మేము పుట్టకూటి కోసం స్కూల్ నడుపుతున్నాం. ఒక 20-30 మందికి ఉపాధిని కలిగిస్తున్నాం, లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్నాం. అటువంటి కరస్పాండెంట్ పైన నేడు దాడి జరపడం చాలా హేయమైన చర్య, తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఎవరికి కూడా బాకీ లేము, డబ్బులు విద్యార్థి సంఘాలకి ఇవ్వాల్సిన అవసరం లేదు. మా పై అధికారులకు ఏదైనా మా దగ్గర లోపాలు ఉన్నా ఏదున్నా వాళ్ళకి ఎంఈఓ కానీ DO కానీ ఆర్జేడీకి కానీ అవకాశం ఉంటుంది. వాళ్ళు మా మీద అథారిటీ చేసుకొని మా దగ్గర ఉన్న లోపాలను అడగవచ్చు. కానీ విద్యార్థి సంఘాలకు మా ప్రిమిసెస్లకు రావడం కానీ అటువంటి అవకాశమే లేదు. కాబట్టి వాళ్ళు వచ్చి ఈ విధంగా దుర్మార్గంగా కొట్టడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకు ప్రత్యేక రక్షణ ఇవ్వాలి. అపరిచిత వ్యక్తులు మా పాఠశాలలోకి ఎంట్రన్స్ కాకుండా కఠినమైన చట్టాన్ని, ఉన్నటువంటి చట్టాన్ని అమలు చేయాలని సిపి గారికి పెద్దలందరికీ విన్నవిస్తున్నాను. Thank you.
ముఖ్యంగా ఏదైతే విద్యార్థి సంఘాలకు సంబంధించిన నేతలు ప్రిన్సిపల్ పైన దాడి చేయడాన్ని కూడా ఇటు విద్యార్థి ఏదైతే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి సంబంధించి కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎవరు కూడా అజ్ఞాతమైనటువంటి శత్రువులు ఎవరు కూడా మా పాఠశాలలోకి లోపలికి రాకూడదు, ఈ విధంగా డబ్బులు వసూలు చేయకూడదు, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా పోలీసులు ప్రత్యేకమైనటువంటి చట్టాలను తీసుకురావాలి. ఇలా ఏదైతే ప్రిన్సిపల్ పైన దాడి ఎవరైతే విద్యార్థి సంఘాల నేతలు చేసినో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించిన యాజమాన్యం అంతా కూడా బంద్ పాటిస్తున్నారు. ఉదయం నుంచి కూడా పాఠశాలను మూసివేసి ఉపాధ్యాయులంతా కూడా ఇటు రోడెక్కిన పరిస్థితి ఉంది. వారిపైన తక్షణమే ఎవరైతే ఆ ప్రిన్సిపల్ శ్రీనివాస్ పైన ఎవరైతే ఆ విద్యార్థి సంఘాల నేతలు దాడి చేశారో వారిపైన చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము ఈ యొక్క ధర్నాను విరమించమంటూ కూడా ఇటు ఉపాధ్యాయులంతా కూడా రోడ్లపైన బైఠాయించి భీష్మించుకొని కూర్చుంటున్న పరిస్థితి ఉంది. ఇలాంటి ఘటనల పునరావృతం కాకుండా పోలీసులు ప్రత్యేకమైనటువంటి చర్యలు చేపట్టాలంటూ కూడా ఉపాధ్యాయులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉంది. Video journalist Sudheer Krishna, S6 News, Warangal.